Malupu T V సమర్పణ. గత ఐదు సంవత్సరాలుగా బద్వేల్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తూ ఉండిన ఆర్ అన్వర్ అనారోగ్య కారణంగా ఈ దినము అనగా మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తేదీ తెల్లవారు జామున రెండు పాయింట్ మూడు సున్నా గంటలకు బద్వేలులోని తన స్వగృహంలో మరణించారు. Badvel rural C I Vikrama Simha, S I Ravikumar, Kadapa జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడు దూలం సురేష్, కార్యదర్శి ఉప్పు శంకర్, ఇంకా ఇతర పోలీసు సిబ్బంది మృతుని కుటుంబాన్ని పరామర్శించి వారికి ప్రభుత్వం నుండి రావలసిన అన్ని లాంఛనాలను త్వరగా వచ్చేందుకు కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం దాదాపు నలభై సంవత్సరాల పాటు పోలీసు శాఖలో సేవలందించిన అన్వర్ భౌతిక కాయానికి కడప నుండి వచ్చిన రిజర్వు పోలీసులు గౌరవ వందనము మరియు ఇతర పోలీసు లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
बेटा डालते हैं, फिर आते हैं ये ऊपर कैसे लगता है।
Intel fight!
वाह, मारा नहीं है।
Real guard! Reload! Hit!
आप देखो फिर आते हैं।
Real guard! Fight! Real guard!